మిత్రులందరికీ నమస్కారం అండి. OmShriMhatrenamah. అమ్మదయుంటే అన్నీ ఉన్నట్లే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి kanakadurgamma నీకు వందనాలమ్మా. వయ్యారే హొయ్యా హొయ్యా, వయ్యారే హొయ్యా హొయ్యా, వయ్యారే హొయ్యా హొయ్యా, వయ్యారే హొయ్యా హొయ్యా. ఆ chudachakkani thalli, చుక్కల్లో జాబిల్లి, కరుణించే కల్పవల్లి, మమ్మేలు మా తల్లి. శతకోటి వందనాలే దుర్గమ్మో. ఓ తల్లి, నీ పాదాలకు శరణాలమ్మ durgamma, శతకోటి దండాలమ్మ మాయమ్మ. chudachakkani thalli, చుక్కల్లో జాబిల్లి, కరుణించే కల్పవల్లి, మమ్మేలు మా తల్లి.
ఓహో ఆహా
వందనాలు వందనాలు durgamma, మమ్మేలు మా తల్లి durgamma. తల్లి త్రిశూలధారిణి, ఆ కృష్ణా నది తీరాన కొలువైన దేవతవమ్మ, bejawada లో వెలసిన ఘనమైన తల్లివమ్మ, bejawada లో వెలసిన ఘనమైన తల్లివమ్మ. ఆ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మో తల్లి durgamma, తల్లి వెలసినావు మము పాలింపగ durgamma, నిలిచినావు మము కాపాడగ మాయమ్మ. chudachakkani thalli, చుక్కల్లో జాబిల్లి, కరుణించే కల్పవల్లి, మమ్మేలు మా తల్లి.
ఓహో ఆహా
ఆదిపరాశక్తి అమ్మా భవానీ దండాలమ్మా. ఆ పచ్చ పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, కోకిలమ్మ సారాగాలు, కొండల నడుమ చల్లని గాలులు, కోకిలమ్మ సారాగాలు, కొండల నడుమ చల్లని గాలులు. అరరే bejawada కొండల్లోన అందరికీ తోడుగా ఉండగా ఆలయమందు వెలసిన అఖిలాండేశ్వరి మా durgamma, ఆలయమందు వెలసిన అఖిలాండేశ్వరి మా durgamma. నీ చల్లని చూపులు ఉంటే చాలమ్మో తల్లి kanakadurgamma నీకు శరణాలు. అమ్మా సిరి సంపదలు మాకెందుకే durgamma, ధనరాశులు మాకెందుకే ఓ మాయమ్మ. chudachakkani thalli, చుక్కల్లో జాబిల్లి, కరుణించే కల్పవల్లి, మమ్మేలు మా తల్లి.
ఓహో ఆహా
తల్లి నీ పాదాలకు శరణాలమ్మ durgamma, శతకోటి దండాలమ్మ మాయమ్మ. వందనాలు వందనాలు durgamma, మమ్మేలు మా తల్లి durgamma. durgamma నీకు వందనాలే తల్లి, నీ పాదాలకు శరణాలమ్మ durgamma, శతకోటి దండాలమ్మ మాయమ్మ, శతకోటి దండాలమ్మ durgamma, శతకోటి దండాలమ్మ durgamma. జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి జై. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.